ఆత్మకూర్ పట్టణ అభివృద్ధికి గ్రామ దేవతల గుడుల పునర్నిర్మాణం చేపట్టనున్న నేపథ్యంలో దాదాపు 2 కోట్లకు పైగా ఖర్చు అవుతున్నందున ఆత్మకూర్ పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరూ తమవంతు సహకారం అందించాలని పెద్దమ్మ గుడి పునర్నిర్మాణ కమిటీ అధ్యక్షులు మొగలి శ్రీధర్ గౌడ్ కోరారు. కొన్ని వందల సంవత్సరాలుగా గ్రామ దేవతలు భూస్థాపితం అవ్వడం వలన ఆత్మకూర్ పట్టణం అభివృద్ధికి నోచుకోకపోవడమే దీనికి నిదర్శనమని తెలిపారు. అందుకు ప్రతి ఒక్కరూ అన్ని కుల సంఘాలు ముందుకు వచ్చి తమవంతు సహకారం అందించాలని మొగలి శ్రీధర్ గౌడు ఈ సందర్భంగా కోరారు.
గత 40 సంవత్సరాలుగా ఆత్మకూరు మండల మరియు పరిసర గ్రామ ప్రజలకు నాణ్యమైన మరియు లేటెస్ట్ డిజైన్లు బంగారు మరియు వెండి ఆభరణాలతో తమ సేవలు అందిస్తున్న డీకే కృష్ణ జ్యువెలర్స్ తరఫున గ్రామ దేవతల ప్రతిష్ట మహోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మా డీకే కృష్ణ జ్యువెలర్స్ నందు 916 బంగారు ఆభరణాలు రెడీలో మరియు ఆర్డర్లపై తయారు చేయడం మా ప్రత్యేకత. మా దగ్గర మంత్లీ గోల్డ్ సేవింగ్ స్కీమ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. మరిన్ని వివరాలకు సంప్రదించండి DK Krishna jewellers, DK Vishwaprakash Achari, cell number 9676203775.
Atmakur పట్టణంలో గత 100 సంవత్సరాల క్రితం నుంచి గ్రామ దేవతలు భూస్థాపితం జరిగి గ్రామానికి అన్ని విధాలుగా నష్టం జరుగుతూ వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని శ్రీ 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 పెద్దమ్మ తల్లి పునర్నిర్మాణ కమిటీని ఏర్పరచుకొని ఆ కమిటీ ద్వారా ఆత్మకూరు పట్టణంలోని అన్ని గ్రామ దేవతలను వెలికి తీసి ఆ గ్రామ దేవతలను భూమి పూజ చేస్తూ ఒక 40 రోజుల్లోపనే దేవాలయాలు నిర్మించి ఆ గ్రామ దేవతలను నిర్మించుకోవడం జరుగుతూ ఉంది. పెద్దమ్మ గుడి భూమి పూజ చేసి నవంబర్లో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే గ్రామ ప్రజలకు విరాళాలకు వెళ్ళినప్పుడు పెద్దమ్మ తల్లితో పాటు పోషమ్మ తల్లి, అదేవిధంగా కర్రెమ్మ తల్లి, కోటమైసమ్మ, కట్టమైసమ్మ, భూలక్ష్మి దేవతలు కూడా ఉన్నాయి. వీటిని కూడా నిర్మిస్తే ఆత్మకూరు చాలా వరకు బాగుపడుతుంది, పూర్వ వైభవం వస్తుందని చెప్పి గ్రామ ప్రజలు తెలియజేస్తే అవి కూడా అనుకొని పోషమ్మ గుడిని, కర్రమ్మ గుడిని, కోట మైసమ్మ గుడిని, కట్ట మైసమ్మ గుడి, భూలక్ష్మమ్మ తల్లి, దాంతోపాటు లింగమయ్య, అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి నోచుకొని ఆత్మకూరు పట్టణంలో బొట్రాల పండుగ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా నిర్ణయం చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే జూన్ 3, 4, 5వ తారీఖు రోజు ఆత్మకూరు పట్టణంలో పోషమ్మ గుడి, కర్రెమ్మ గుడి, కోటమైసమ్మ, కట్టమైసమ్మ, భూలక్ష్మమ్మ, లింగమయ్య 5 బొడ్రాలను, అదేవిధంగా 4 దీపస్తంభాలను కూడా నిర్ణయించడం జరిగింది. అందుకొరకు పెద్దమ్మ గుడికి కోటి రూపాయల ఖర్చు అవుతా ఉంది. అది రాతితో నిర్మిస్తూ ఉన్నాం. అదేవిధంగా మిగతా గుళ్ళకన్నిటికీ బొడ్డాల కొరకు 1 కోటి రూపాయల ఖర్చు వస్తుంది. అందరూ కూడా ఆత్మకూరు పట్టణంలో గ్రామ పెద్దలు, వ్యాపారవేత్తలు, ప్రముఖులు, రాజకీయ నాయకులు, కుల సంఘాలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు, ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. ఇంకా చాలామంది ఆత్మకూరు ప్రజలు ఇంకా పెద్ద ఎత్తున సహకరించి, అదేవిధంగా కొన్ని కుల సంఘాలు ఇంకా ముందుకు రావడం లేదు, వాళ్ళు కూడా ముందుకొచ్చి విరాళాలు ఇచ్చి ఈ గ్రామ దేవతల విగ్రహాల ప్రతిష్టకు, బొడ్డాల పండుగకు, దీపస్తంభాలకు పూర్తి స్థాయిలో విరాళంగా ప్రకటించి మా గ్రామానికి మేలు చేస్తారని చెప్పి కోరుతూ ఇట్లు శ్రీ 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 పెద్దమ్మ తల్లి పునర్నిర్మాణ కమిటీ సభ్యులుగా మేమందరం కూడా కోరుతా ఉన్నాం.